అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టిన నెలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇదే. ఆడవారి మాటలకు అర్థాలు వేర్లు అంటుంటారు. వారు ఎప్పుడు ప్రశ్నార్థకమే, ఓ పట్టాన అర్థం కాదు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటుంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణువు వంటి వారే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఇక మానవులు మనమెంత వారం ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి. అయితే న్యూమరాలజీ అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క ఎలాంటి వాడో, అలాగే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో, మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
జనవరి నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటుంటే కోపగించుకుంటూ ఉంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు కూడా. వీరు స్వాతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువే. ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలిగ్గా ఎవ్వరికీ అర్థం కారు. ఎందుకంటే వీరి మూడు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్ళీ నమ్మరు. మార్చ్ మార్చి నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కోసారి వీళ్ళు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం వారితోనే ఉండాలి ఫిక్స్ అయిపోతారనమాట. వీరు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు. ఏప్రిల్ ఏప్రిల్లో పుట్టిన ఆ స్త్రీలు మంచి తెలివైన వారు. ఎలాంటి పని అయినా కూడా వీరు ఈజీగా డీల్ చేయగలుగుతారు. ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులు ప్రేమిస్తే వీళ్ళు తట్టుకోలేరు. వీరికి అసూయ కూడా చాలా ఎక్కువే. వీరు చాలా డైనమిక్గా, యాక్టివ్గా, అట్రాక్టివ్గా ఉంటారు.
మే నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు. వీరితో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు. వీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్టే. వీళ్ళు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. జూన్ నెల జూన్ నెలలో పుట్టిన అమ్మాయిలు సృజనాత్మకంగా ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించే మాట్లాడతారు. ఏ విషయానైనా ముఖం మీదే చెప్పేస్తారు. మనుషుల వెనక మాట్లాడడం వీరికి అసలు ఇష్టం ఉండదు. అంతేకాదండోయ్, వీళ్ళకి భయం అంటే ఏమిటో తెలియదు, అసలు ఇష్టం ఉండదు. అంతేకాదు, వీళ్ళకి భయం అంటే ఏంటో తెలియదు కదా. జూలై జూలై నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు, చాలా అందంగా కూడా ఉంటారు. మంచి తెలివైన వారు. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. దయ, జాలి గుణం ఎక్కువ. రిలేషన్షిప్స్ కాపాడుకుంటారు. వీళ్ళు ఒక్కోసారి హర్ట్ అయ్యారంటే అంతే సంగతులు. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఆగస్ట్ ఆగస్ట్ నెలలో పుట్టినవారు అమ్మాయిలలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎప్పుడు వీరిపైనే ఉండాలని భావిస్తారు కూడా. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా ఉంటారు. సెప్టెంబర్ సెప్టెంబర్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు అసలు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్ ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకే భయపడే మనస్తత్వం ఉంటుంది. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీళ్ళు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ను కోల్పోతారు. నవంబర్ నవంబర్ నెలలో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెప్తే వెంటనే వీరు గుర్తుపడతారు. అందువల్లనే వీరు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు. వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అలాగే చాలా షార్ప్గా ఆలోచిస్తారు కూడా. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడూ అసహనానికి గురవుతూ ఉంటారు. వీరు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య ఇచ్చి బాగు చేసుకోవాలన్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలి వీరికి బాగా తెలుసు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా వెంటనే మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా తెలివిగా లవ్ అండ్ ఆరోగ్యాన్ని పొందుతారు. బర్త్డే పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమైన ఆ రోజును చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్ళతో గడపాలని భావిస్తారు. రోజంతా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒక్కో రోజు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయట. అయితే ఇది జ్యోతిష్య శాస్త్రం కాదు, కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందికి పరీక్షించి మరీ చెప్పారన్నమాట. ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడింది. దీన్ని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సార్. ఏమన్నా తప్పులుంటే క్షమించండి.